పట్టించుకోరు, కొత్తవారు వినిపించుకోరు, మాజీలదో దారి, ఇన్ఛార్జీలతో కాదేది. ఎలా వెళ్లాలో తెలియదు, ఏం చెయ్యాలో అసలే తెలియదు. దశ దిశ లేని ప్రయాణంతో ముందుకు సాగేదెలా? మార్పు మార్పు అంటూ చేసిన ప్రయోగం అతీగతి లేకుండా పోయింది. తీర్పు మారుతుందని భ్రమిస్తే అధికార తీరే మారిపోయింది. ఇప్పుడెలా? ఎన్నికల ముందు తొంభై తొమ్మిది మార్పులు చేశామంటూ ఘనంగా చెప్పుకున్న వైసీపీ ఆ తొంభై తొమ్మిదిలో దాదాపు మూడొంతుల సీట్లలో నాయకుల కొరత ఎదుర్కొంటుందా? అధికారం పోయాక వైసీపీలో ఏం జరుగుతోంది?
ఎన్నికల ముందు ఎమ్మెల్యేలను మార్చుతూ సిట్టింగుల స్థానంలో కొత్త ఇన్ఛార్జీలను నియమించిన వైసీపీ ఇప్పుడు ఆయా నియోజకవర్గాల్లో నాయకత్వ సంక్షోభాన్ని ఎదుర్కొంటోందా? ప్రజా వ్యతిరేకత ఉందని, ఎమ్మెల్యేల గ్రాఫ్ బాగాలేదని సిట్టింగులకు ఎసరు పెట్టి చేసిన ప్రయోగం వికటించింది. మళ్లీ అధికారం వస్తుందని, కొద్దిమంది ఎమ్మెల్యేలను మార్చితే సరిపోతుందని అధికారాన్ని పార్టీ గుమ్మంలోనే కట్టేసుకోవచ్చన్న ప్లాన్ బెడిసికొట్టింది. ఇక అధికారం పోయినా ఐదేళ్లకు మళ్లీ పుంజుకోవచ్చనే కార్యకర్తల నమ్మకము ఇప్పుడు సడలుతోంది. అవును, వైసీపీలో అంతర్గత పరిణామాలు పరిశీలిస్తే కార్యకర్తల భయంలో నిజమే కనిపిస్తోంది. ఎన్నికలకు చేసిన మార్పుల పుణ్యమాని రాష్ట్రంలో దాదాపు డెబ్బై నియోజకవర్గాల్లో వైసీపీకి నాయకత్వ సంక్షోభం సవాల్గా మారింది. మళ్లీ అధికారం సాధించాలనే ఏకైక లక్ష్యంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గతేడాది డిసెంబర్లో ఎమ్మెల్యేల బదిలీలకు శ్రీకారం చుట్టారు. గతంలో ఇలాంటి ప్రయోగాలు బెడిసికొట్టాయని తెలిసినా డిసెంబర్ నుంచి ఏప్రిల్ మధ్య ఎనిమిది విడతల్లో సుమారు తొంభై తొమ్మిది చోట్ల మార్పులు చేశారు. ఒక్క శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు మినహాయిస్తే రాష్ట్రంలో మిగిలిన అన్ని జిల్లాల్లోనూ ఎమ్మెల్యేల బదిలీలు చేశారు వైసీపీ అధినేత జగన్. డిసెంబర్లో మాజీ మంత్రులు విడదల రజని, ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జునలతో పాటు సుమారు పదకొండు మందితో మొదలైన మార్పుల ప్రక్రియ ఓ ప్రహసనంగా కొనసాగింది. దాదాపు తొంభై తొమ్మిది చోట్ల మార్పు చేసేంత వరకు వెళ్ళింది. ఇక్కడి వారిని అక్కడికి, అక్కడి వారిని వేరే చోటకి మార్చేసింది వైసీపీ. ఎందుకు మార్చుతున్నారో, ఏ ప్రాతిపదికన మార్పులు చేస్తున్నారో కూడా ఎవరికీ చెప్పకుండా కేవలం సర్వేలు సాకుగా చూపి ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు స్థానచలనాలు కల్పించారు వైసీపీ అధినేత జగన్. ఇలా మారిన ఎమ్మెల్యేల్లో ఒక్క రాజంపేట నియోజకవర్గంలో తప్ప మరెవరూ ఈ ఎన్నికల్లో గెలవలేదు. అంటే మొత్తంగా వైసీపీ అధినేత చేసిన ప్రయోగం విఫలమైనట్లేనని చెప్పొచ్చు. అయితే ఎన్నికల ఫలితాల తరువాత ఈ ఎపిసోడ్ ముగిసిపోయిన అధ్యాయంగా తీసిపారేసిన తాజా పరిణామాలు కేడర్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయి.
ఎన్నికల ముందు వచ్చిన కొత్త ఇన్ఛార్జీలు ఫలితాల తరువాత ఆయా నియోజకవర్గ నేతలకు ముఖం చూపడమే మానేశారు. కొందరు నేతలు ఇతర జిల్లాల నుంచి, పక్క నియోజకవర్గాల నుంచి వేరే నియోజకవర్గాలకు సమన్వయకర్తలుగా వెళ్లి వారే అభ్యర్థులుగా పోటీ చేశారు. అయితే ఎన్నికల్లో చేదు ఫలితాలు వచ్చిన తరువాత ఓడిన నేతలు ఆ నియోజకవర్గంతో తమకేం సంబంధం అన్నట్లే వ్యవహరిస్తున్నారు. ఫలితాలు వచ్చి నెల రోజులైనా దాదాపు డెబ్బై నియోజకవర్గాల్లో అభ్యర్థులు తమ ఓటమికి కారణాలు సమీక్షించలేదంటే వారికి ఆ నియోజకవర్గంపై ఎంత శ్రద్ధ ఉందో తెలియజేస్తోంది. ముఖ్యంగా విశాఖ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు అందుబాటులో ఉండటం లేదని సమాచారం. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకిలో వైసీపీ పరిస్థితి దయనీయంగా తయారైంది. ఈ నియోజకవర్గానికి బాచిన కృష్ణ చైతన్య ఇన్ఛార్జిగా ఉండేవారు. ఎన్నికలకు ముందు ఆయన్ను తప్పించి హనిమారెడ్డికి సమన్వయకర్త బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల తరువాత హనిమారెడ్డి ఎక్కడున్నారో కూడా తెలియడం లేదని కార్యకర్తలు చెబుతుండగా కృష్ణ చైతన్య ఎన్నికలకు ముందే టీడీపీలో చేరారు. ఇదే విధంగా ఇదే జిల్లాలోని పర్చూరు నియోజకవర్గం పరిస్థితి తయారైంది. ఈ నియోజకవర్గానికి చీరాలకు చెందిన మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ను ఇన్ఛార్జుగా తొలుత నియమించారు. ఎన్నికల సమయంలో ఆయనకు టికెట్ నిరాకరించి చీరాలకే చెందిన యడం బాలాజీని అభ్యర్థిగా పోటీకి పెట్టారు. ఐదేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటూ విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటున్న బాలాజీ ఎన్నికల తరువాత మాయమయ్యారు. మళ్లీ ఆయన ఎప్పుడు నియోజకవర్గానికి వస్తారో తెలియని పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మాజీ మంత్రి విడదల రజనిని గుంటూరు వెస్టుకు మార్చారు. ఈ స్థానం నుంచి గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడిని పోటీకి పెట్టారు. ఈ ఇద్దరూ ఇప్పుడు చిలకలూరిపేటను వదిలేశారు. ఇదే విధంగా చిత్తూరు జిల్లాలోనూ కొన్ని నియోజకవర్గాలు నాయకత్వ సమస్యను ఎదుర్కొంటున్నాయి. ఇక విశాఖ జిల్లాలో అనకాపల్లి నుంచి పోటీ చేసిన మలసాల భరత్ కుమార్ ఎన్నికల ముందు వరకు విదేశాల్లో వ్యాపారం చేసేవారు. ఓటమి తరువాత ఆయన ముఖమే కనిపించడం లేదని అక్కడి కార్యకర్తలు చెబుతున్నారు. ఇక పాయకరావుపేటలో హోంమంత్రి అనిత చేతిలో ఓడిపోయిన కంబాల జోగులు ఆచూకీ కూడా తెలియడం లేదంటున్నారు స్థానిక కార్యకర్తలు. జోగులు విజయనగరం జిల్లా రాజాం ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచారు. మూడోసారి మళ్లీ అదే స్థానం నుంచి పోటీ చేయడానికి ఛాన్స్ ఇవ్వలేదు వైసీపీ అధినాయకత్వం. ఆయన్ను గ్రూప్ వన్ ఆఫీసర్ను బదిలీ చేసినట్లు ఏకంగా రెండు వందల కిలోమీటర్ల దూరమున్న పాయకరావుపేటకు పంపారు. ఎన్నికలకు నెల రోజుల ముందు పాయకరావుపేట వచ్చిన జోగులు ఎన్నికలు ముగిసిన తరువాత మళ్లీ అటువైపు కనిపించలేదట. ఇలానే గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో మాజీ మంత్రులు ఆదిమూలం సురేష్, మేరుగ నాగార్జునను స్థానాలు మార్చారు. వీరితో పాటు కొండెపి నియోజకవర్గానికి చెందిన అశోక్ బాబును గుంటూరు జిల్లా వేమూరు తీసుకొచ్చారు. వీరు మళ్లీ పాత స్థానాలకు వెళ్లాలా లేక కొత్త బాధ్యతల్లోనే కంటిన్యూ అవ్వాలో తేల్చుకోలేకపోతున్నారు. ఇదే విధంగా విశాఖ నార్తులో పోటీ చేసిన కేకే రాజు తన కార్యాలయాన్ని ఎత్తేసి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుది విచిత్ర పరిస్థితి. ఈయన స్వస్థలం అమలాపురం కాగా కాకినాడ నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రామచంద్రాపురం టికెట్టిచ్చి గెలిపించింది వైసీపీ. దీంతో అక్కడే సొంత ఇల్లు కట్టుకున్నారు వేణు. అయితే ఐదేళ్లు తిరిగేసరికి మళ్లీ ఆయన్ను రాజమండ్రి రూరల్ పంపారు. ఈ స్థానంలో ఓటమితో ఆయన ఏ నియోజకవర్గం చూసుకోవాలో తేల్చుకోలేకపోతున్నారు. ఇలా వైసీపీ చేసిన మార్పులతో ఏర్పడిన గందరగోళం ఇప్పటికీ కొనసాగుతోంది. ఓటమి తరువాత మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులతో మాజీ సీఎం జగన్ సమీక్షించారు. ఆ సందర్భంలో కూడా ఈ సమస్యను కనీసం చర్చించలేదు. వచ్చిన వారికి ధైర్యం చెప్పి పంపారేగాని ఇన్ఛార్జీలు కనిపించని నియోజకవర్గాలపై కనీసం చర్చించలేదు. పరిస్థితులు ఇలానే కొనసాగితే సుమారు డెబ్బై నుంచి ఎనభై నియోజకవర్గాల్లో క్యాడర్ను కాపాడుకోవడం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.